Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. చెబితే ముందే ఎగిరి గంతేసేది అత్త, కానీ తనకు సర్ప్రైజ్ ఇవ్వాలి అని, తన కళ్ళల్లో కనపడే సంతోషం నేను చూడాలి అని ఆగాను. నన్ను క్షమించత్తయ్య, నేను చేసింది తప్పే, కానీ పరిస్థితులు నన్ను అలా చేశాయి. ఎందుకో నాలో భయం పట్టుకుంది, ఆ భయం ఎందుకు అనేది తెలియలేదు అని నేత్ర చెప్పటం ముగించటంతో రమ్య కోపంగా చూసింది. సాత్విక మాత్రం బాధ, అంతకు మించి ప్రేమగా తన భర్త వైపు చూసింది. సారీ అత్త, నన్ను క్షమించు అంటూ రెండు చేతులతో చెవులు పట్టుకొని చిన్న పిల్లవాడిలా తప్పు చేశాను అని మనస్ఫూర్తిగా తన అత్తను క్షమాపణ కోరాడు. రమ్య ఒకసారి సాత్విక వైపు చూసి కన్నీళ్లతో తను పడుతున్న వేదనను గమనించి మరో నిమిషం నేత్ర వైపు తిరిగి నేత్ర చెంప మీద చిన్నగా కొట్టి, ఎందుకురా, ఎందుకు నువ్వు ఇలా చేశావు? నన్ను నా కూతురికి దూరం చెయ్యాలి అని ఎందుకు అనుకున్నావు నీ భయంతో అని చిరుకోపంగా అడిగింది. చెప్పాను కదా అత్త, ఆ టైంలో అలా భయం పట్టుకుంది. ఆ భయంలో ఏం చేస్తున్నానో కూడా అర్థం కాకుండా అలా చేసేశాను. ఇప్పుడు మీ ఇద్దరినీ కలుపుతున్నాను కదా, నన్ను క్షమించవా ప్లీజ్ అత్త అంటూ రమ్య గడ్డం పట్టుకొని చిన్న పిల్లాడిలా క్యూట్గా ఎక్స్ప్రెషన్ పెట్టి అడిగాడు నేత్ర. కాసేపు కోపం చూపించిన రమ్య ఎక్కువసేపు వాళ్ళ మీద ఆ కోపాన్ని ప్రదర్శించలేక చిన్నగా నవ్వి నేత్ర తల మీద కొట్టి తన కూతురిని దగ్గరకు తీసుకుంది. అమ్మ, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అంటూ కన్నీళ్లతో తన తల్లి గుండెల్లో ఒదిగిపోయింది సాత్విక. సరే సర్లేవే, జరిగింది ఏదో జరిగిపోయింది. ఎలాగూ మేము పెళ్లి చెయ్యాలి అనుకున్న వాడితోనే నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇక ఎటువంటి బాధ లేదు. కాకపోతే ఆ రోజు నువ్వు అలా మాట్లాడకుండా ఉంటే ఇంకా హ్యాపీగా ఉండేది. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు కదా. సరే సరే, ఇద్దరూ సంతోషంగా ఉండండి అంటూ ఒక చేతితో కూతురుని పట్టుకొని మరొక చేతితో నేత్రాని దగ్గరకు రమ్మని చేతిని చాపింది. అత్త అంటూ నేత్ర కూడా రమ్య దగ్గరకు చేరిపోయి ఆమె భుజం మీద వాలాడు. కాసేపటికి సాత్విక కన్నీళ్లు తుడుస్తూ, ఎందుకే ఇంత బాధపడుతున్నావు? సరే జరిగిందేదో జరిగిపోయింది కదా, ఇక పైన ఎప్పుడూ కూడా ఇలా ఉండదు. సరే ఇక మనం ఇంటికి వెళ్దామా? ఇప్పుడైనా మన ఇంటికి వస్తావా అని రమ్య అడిగితే ఉలిక్కి పడినట్లుగా సాత్విక వెళ్ళను అని చెప్పలేక నేత్ర వైపు చూసింది, ఏం చెయ్యాలి అన్నట్లుగా. ఏంటత్తా ఇప్పటి వరకు చెప్పింది అది కాదా? నేను మాత్రం నా పిల్లాన్ని అక్కడికి పంపించను. కావాలి అంటే నువ్వు నా పిల్లాన్ని చూడాలి, కాదు నీ కూతుర్ని చూడాలి అనుకుంటే నువ్వే నా ఇంటికి రా, లేదా ఇలా బయట గుడిలో కలుసుకుందాం, అంతేకాని నేను మాత్రం మీ ఇంటికి పంపించను కొన్ని రోజులు, అర్థం చేసుకో అత్త ప్లీజ్, చెప్పాను కదా కొన్ని చెప్పలేని కారణాలు ఉన్నాయని అంటూ తన అత్త చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని రిక్వెస్టింగ్గా అడిగాడు నేత్ర. చేతులు ఎక్కడ వదిలిపెడితే కొడుతుంది ఏమో అనే భయంతో. మొట్టమొదటిసారి రమ్య మనసులో ఏదో చిన్న అనుమానం, కానీ ఆ అనుమానం దేనికి దారితీస్తుందో తనకే తెలియటం లేదు. తన అల్లుడు ఈ విధంగా మాట్లాడుతున్నందుకు బాధగా ఉంది. కానీ వాళ్ళిద్దరి ఇల్లు ఎంతో దూరం లేదు, రెండిళ్ళు పక్కనే. కానీ పక్క ఇంటికి రావటానికి కూడా ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు? నేత్ర సాత్వికని వద్దు అంటున్నాడు ఎందుకు? సాత్వికనే రావటానికి ఇష్టపడటం లేదు, సుముఖంగా ఉన్నట్లు కనిపించటం లేదు. నేను మన ఇంటికి వెళ్దాం అంటే ఉలిక్కి పడింది ఎందుకు? ఎప్పుడూ లేని విధంగా నేత్ర ప్రవర్తిస్తున్నాడు. నిజంగానే సాత్విక మనసులో ఏదైనా భయం ఉందా, లేకపోతే వేరే ఏదైనా కారణం ఉందా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉండిపోయింది. నిజం ఏంటో తనకు తెలియకపోవటంతో. ఏంటత్తా అంతగా ఆలోచిస్తున్నావు, పద మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అంటూ ఒక చేతితో సాత్వికను మరొక చేతితో రమ్యను పట్టుకొని ముందుకు అడుగులు వేశాడు నేత్ర. రమ్య ఆలోచిస్తూనే నేత్ర చేతిని పట్టుకొని ఒక అడుగు ముందుకు వేసింది. ముందుకు వెళుతున్న నేత్రాని ఒక్క క్షణం ఆగమని రమ్య చిన్నగా అతనికి మాత్రమే వినపడే విధంగా చెప్పింది. ఏబ్బా ఏంటత్తా నాతో మాట్లాడాలి అంటుంది, మాట్లాడితే కూతురుతో కదా మాట్లాడాలి అని ఆలోచిస్తూనే, సాత్విక నువ్వు బైక్ దగ్గర ఉండు, నేను ఇప్పుడే వస్తాను అత్తతో మాట్లాడి అని అనటంతో సరే అంటూ సాత్విక అక్కడి నుంచి బయట ఉన్న బైక్ దగ్గరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్పత్తా, ఏంటి నాతో ఏదో సీక్రెట్గా మాట్లాడాలి అన్నావు, నీ కూతురికి చెప్పకూడదా అని అడిగాడు. మీ మామయ్య సాత్విక ఇద్దరూ నాకు తెలియకుండా ఏమైనా గొడవ పడ్డారా అని నేత్ర కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అడిగింది. నేత్ర చాలా కూల్గా, అబ్బే అటువంటిది ఏమీ లేదత్తా, అయినా నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? సాత్విక మామయ్యతో ఎందుకు గొడవ పడుతుంది? అసలు వాళ్ళిద్దరూ ఎంత క్లోజ్ అనేది నీకు తెలుసు కదా, అయినా ఉన్నట్టుండి నీకు ఎందుకు ఈ డౌట్ వచ్చింది, అది కూడా సాత్విక మీద మామయ్య మీద అని అడిగాడు నేత్ర. ఎందుకంటే నువ్వంతా చెప్పింది అబద్ధం కాబట్టి, నిజం నువ్వు చెప్పలేదు, వేరే ఏదో ఉంది అని అర్థమవుతుంది కాబట్టి. అప్పటి వరకు చాలా బాగా మేనేజ్ చేసిన నేత్ర ఒక్కసారిగా ఉలిక్కిపడి, అమ్మో ఈ ఆడోళ్ళు మామూలు వాళ్ళు కదరా బాబోయ్ అనుకుంటూ, అదేంటత్తా అలా అంటావు, నేనెందుకు నీకు అబద్ధం చెప్తాను, నీతో అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటి అని సూటిగా రమ్య వైపు చూడలేక దిక్కులు చూస్తూ మాట్లాడాడు.
రేయ్, నువ్వు చెప్పేది అబద్ధమని నీ మాట నీ చూపులోనే తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి ఈ చేతుల మీద పెంచానురా నిన్ను, ఆ మాత్రం తెలియదా నాకు నువ్వు నిజం చెప్తున్నావో అబద్ధం చెప్తున్నావో? కానీ ఏదో జరిగింది, అది చెప్పటానికి మాత్రం నువ్వు సాత్విక ఇద్దరు సుముఖంగా లేరు అని మాత్రం అర్థమయ్యింది. ఆ రోజు నేను సాత్వికకు పెళ్లి జరిగింది అని అడగటానికి వచ్చినప్పుడు మీ ఇద్దరు నా వైపు ప్రేమగా చూశారు, అంతకు మించి బాధగా కూడా చూశారు. కానీ మీ మామయ్య వైపు మాత్రం కోపంగా చూశారు. ఆ చూపులని నేను గమనించాను, కానీ అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నేను సరిగా అర్థం చేసుకోలేకపోయాను. కానీ ఇప్పుడు నువ్వు నన్ను మాత్రమే పిలిచి సాత్వికకు దగ్గరకు చెయ్యాలి అనుకోవటం వెనక వేరే ఏదో కారణం ఉంది. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియక, నాకు తెలియకపోయినా నువ్వే తప్పు చేసినట్లుగా నింద వేసుకోవటం, ఆ సమయంలో సాత్విక కళ్ళల్లో పశ్చాత్తాపం నాకు క్లియర్గా కనపడింది. ఏం జరిగిందో చెప్పరా, నేను ఏమీ అనను అని రిక్వెస్టింగ్గా అడిగింది. అయ్యో అత్త, పొరపాటు పడుతున్నావు, ఏమీ జరగలేదు. అయినా నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావు? అంతగా నువ్వు బుర్ర చించుకొని ఆలోచించడానికి ఇక్కడ ఏమీ లేదు. చెప్పాను కదా నాలో ఉన్న భయం అని, అంతే. సరే, నువ్వు చెప్పాలి అనుకున్నది సమయం వచ్చినప్పుడు నువ్వే చెప్పు. నేను మాత్రం ఎక్కువగా నిన్ను ఇబ్బంది పెట్టాలి అనుకోవటం లేదు. ఎందుకంటే అది నాకు చెప్పకూడని విషయం అని నాకు అర్థమయ్యింది. నేను ఇంతగా అడుగుతున్నా నువ్వు చెప్పటం లేదు అంటే. ఇక ఎక్కువగా అడిగి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. మీ ఇద్దరు మాత్రం సంతోషంగా ఉండండి అంటూ రెండు చేతులతో నేత్ర ఫేస్ని దగ్గరకు తీసుకుని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టింది. అప్పటికే ఆమె కళ్ళల్లో ఆనంద బాష్పాలు. Thank you అత్త, thank you so much మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు అంటూ తన అత్తను సైడ్ హగ్ చేసుకుని ఆమె కళ్ళల్లో నుంచి ఉబికి వస్తూ ఉన్న కన్నీళ్లను తుడుస్తూ, నా పెళ్ళం ఎప్పుడు సంతోషంగా ఉంటుంది, నువ్వు దాని గురించి ఏమీ ఆలోచించొద్దు. నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు నీ కూతురుని చూసుకోవచ్చు, మా ఇంటికి రావచ్చు అని నవ్వుతూ చెప్పాడు నేత్ర. సరే సరే, మీరు వెళ్ళండి, నేను ఇంటికి వెళ్తాను, నేను డ్రైవర్లతో కారులో వచ్చానులే అని చెప్పటంతో సరే సరే అత్త జాగ్రత్త అంటూ నేత్ర సాత్వికను తీసుకొని వెళ్ళిపోయాడు. సాత్విక భర్త బండి మీద వెళుతున్న ఒకవైపు చూపు మాత్రం తన తల్లి వైపే ఉంది ఆ కనుమరుగయ్యేంత వరకు. రాజేంద్ర పర్సనల్ సెక్రటరీ ఆయాసంతో లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి సార్ సార్ అంటూ రొప్పుతూ పిలుస్తూ ఉన్నాడు రాజేంద్రను. హాల్లో సోఫాలోనే కూర్చుని ఉన్న రాజేంద్ర తన సెక్రటరీ సురేష్ అలా రావటంతో ఏమైందో ఏంటో అని, ఏమైంది అని మనసులో ఉన్న కంగారుని పైకి చూపించకుండా చాలా హుందాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని, ఏమైంది, ఎందుకు ఇలా ఆయాసంతో పరిగెత్తుకుంటూ వచ్చావు అని అడిగాడు సురేష్ని.
సార్ అది ఒకసారి ఇటు చూడండి సార్ అంటూ తన ఫోన్లో స్ప్రెడ్ అవుతున్న న్యూస్ని చూపిస్తాడు. అది అప్పటికి అప్పుడే న్యూస్ బయటకు రావటంతో రాజేంద్రకు ఇంకా ఆ న్యూస్ తెలియలేదు. ఏంటి ఆ న్యూస్ అని రాజేంద్ర దర్జాగా అడగ్గా, కరణ్ తండ్రి మీ మీద మరింత ఎలిగేషన్ ఎఫెక్ట్ అయ్యే విధంగా మీడియా ముందుకు వెళ్ళాడు సార్. అసలు ఇలా ఎలా వెళ్ళగలుగుతున్నాడో నాకైతే అర్థం కావటం లేదు సార్ అని అన్నాడు. అవునా, సరే అని సింపుల్గా చెప్పి ఫోన్ తీసుకొని న్యూస్ ఓపెన్ చేసి చూస్తున్నాడు. కరణ్ తండ్రి మీడియా ముందు కూర్చొని అందరికీ నమస్కారం అంటూ అందరినీ కూర్చోవటానికి వాళ్ళకు కావలసిన కాఫీ, టీ, జ్యూస్ అన్నీ ఇప్పించాడు. అలా అందరూ రిలాక్స్ అయిన తర్వాత, ఇప్పుడు చెప్పండి సార్, మమ్మల్ని ఎందుకు మీరు పిలిపించారు? మమ్మల్ని ఇక్కడికి పిలిపించడానికి కారణం ఏంటి? మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? దాని వెనక ఉన్న రీజన్ ఏంటి? ఇలా వరుసగా క్వశ్చన్స్ వేస్తున్నారు. వారం క్రితం మీరు సీఎం రాజేంద్ర మీద ఎలిగేషన్ వేశారు, ఆయనే తప్పు చేశారు, నన్ను ఇరికించారు అంటూ. కానీ సీఎం గారు మాత్రం అస్సలు బయటకు వచ్చి ఇది అబద్ధం నిజం అని ఏమాత్రం చెప్పటం లేదు. అసలు మీరు చెప్పినది అంతా నిజమే అని మేము ఏ విధంగా నమ్మాలి? ఆ ఫోటోలు అన్నీ కూడా నిజమేనా, లేకపోతే మీరంతా ఏదో కల్పించి సాక్ష్యాలు మమ్మల్ని నమ్మించాలి అని తీసుకొని వచ్చారా? అసలు ఏం జరుగుతుంది? నాకు తెలుసు మీరు ఇలా అడుగుతారు అని, కానీ అవి అన్నీ నిజాలు. అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మీడియా ముందుకి రావటానికి భయపడుతున్నారు. ప్రజల ముందుకు రాకుండా ఇంట్లోనే దాక్కుని ఉంటున్నారు ఆడంగి వాళ్ళల్లా అంటూ కాస్త నోటు దురుసుతో మాట్లాడాడు కరణ్ తండ్రి కరుణాకర్. ఆ మాటలు వింటున్న రాజేంద్ర పెదవుల మీద చిన్న చిరునవ్వు, కానీ అది అదో రకమైన నవ్వు. ఆ నవ్వు చూసిన సెక్రటరీ గుండెలు ఒక్కసారిగా గుభేలుమన్నాయి. అమ్మో, ఈయనేంటి ఇలా నవ్వుతున్నాడు? ఇలా నవ్వుతున్నాడంటే ఖచ్చితంగా ఎక్కడో ఏదో జరుగుతుంది అని అనుకున్నాడు. అప్పుడే బాబుని నిద్రపుచ్చి బయటకు వచ్చిన దాక్షాయిని ఫోన్లో న్యూస్ చూస్తూ ఉన్న రాజేంద్ర దగ్గరకు వచ్చింది. తనకి కూడా క్లియర్గా ఆ మాటలు వినపడుతూ ఉండటంతో ఆ న్యూస్ విన్న దాక్షాయిని అలానే రాజేంద్ర పెదవుల మీద నిలిచిన చిరునవ్వుకి ఆమె మనసులో ఏదో ఒక రకమైన సిగ్నల్స్ మొదలయ్యాయి. అది పాజిటివ్గా నెగిటివ్గా అనేది మాత్రం అర్థం కాలేదు. ఖచ్చితంగా కరణ్ తండ్రికి ఇక మూడింది అని మాత్రం అర్థం చేసుకుంది. కానీ ఇలా ఏ న్యూస్ ఎక్కువ రోజులు స్ప్రెడ్ కాదు, అంతగా నా మొగుడు ఏదో ఒకటి చేస్తాడు, ఇక ఆడ వినేది ఏముంటుందిలే అన్నట్లుగా నిట్టూర్చి అక్కడ నుంచి యష్మి దగ్గరకు వెళ్ళిపోయింది. Next episode promo. Rajendra దెబ్బకు విలవిలలాడుతున్న కరణ్ తండ్రి కరుణాకర్. మీడియా పోలీసులు అందరూ కూడా కరణ్ ఇంటి మీదకే దాడి చేస్తున్నారు. ఎందుకు, కారణం ఏంటి? ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో తెలుసుకుందాం. ఇంతకీ రాజేంద్ర కరణ్ మీద ఏదైనా ప్లాన్ చేశాడా? చూద్దాం.